జై కాంగ్రెస్! నాయకత్వం! తిరుపతి గారి నాయకత్వం! 21వ అభ్యర్థి ఒర్సు అంజలి అశోక్ గారి నాయకత్వం! జై గుర్తుకే! జై గుర్తుకే! జై కాంగ్రెస్!
అందరికీ నమస్కారం. ఒర్సు అంజలి-అశోక్ అంటే ప్రతి ఒక్కరు తెలిసిన వ్యక్తిగా మీకు ముందుకు వస్తున్నాను. గతంలో 5 సంవత్సరాలు రాజకీయంలో ఉంటూ మీ ముందుకు మీరు గెలిపిస్తే ఇంకో 5 ఏళ్ళు కూడా మీకు సేవకురాలుగా సేవ చేయడానికి వస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా గమనించి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ఎట్లాంటి ఒక ప్రజలకు ఒక మనం ఇలా సేవ చేస్తున్నామంటే అన్ని పార్టీలు చేయవండి. ఒక్కటి ప్రజలందరూ ఒకటి గుర్తించండి. ఏంటంటే ఇవాళ అధికార పార్టీలో ఉన్నప్పుడు అయ్యే పనులు కూడా అయితే అందులో ఒకటి కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల కోసం చేసే పార్టీ, ప్రజల పార్టీ. అది మీకు చెప్పనవసరం లేదు. ఒకప్పుడు మనం తినడానికి నామకే వాసలాగా దొడ్డు బియ్యం ఇచ్చేది. ఏంటంటే పని చేస్తామంటే చేస్తామా అట్లా కాదు, మనం చేసే పని కూడా మన ప్రజలు మెచ్చుకునే విధంగా ఇవాళ ఉన్నోడైనా లేనోడైనా ప్రతి ఒక్కరు ఆ బియ్యం తింటున్నారంటే అది చాలా గొప్ప విషయం. ఒక రాక్షస పాలన 10 ఏళ్ళు పాలించిందండి. తినడానికి ఒక పేదోళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి నిత్యావసర వస్తువులు, నిత్యావసర వస్తువులు కూడా ఇయ్యనోడు ఎందుకు రాజకీయంలో ఉండి ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం మేము. మా మామయ్య గారి ఒక మా మామయ్య మాధవరెడ్డి సార్ గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కటి కూడా సార్ని కూడా మనం గౌరవించుకుంటూ మా మామయ్య ధైర్యంతో వాటిలో అమ్మ నేను ఇది చేయరా ఇది చేయరా అని గైడెన్స్ తోటి ఇవాళ మేము ఒక రెండు వార్డు, ఒక్క వార్డులో కాదు మేము కౌన్సిలర్గా గెలుపొంది 2 వార్డులని మేము అనుకుంటున్నాం. ప్రజలందరూ కూడా అదే అనుకుంటున్నారు. ఇన్ఛార్జిగా మాకు 4th ward ఇచ్చారు. దాదాపు ఒక ఇందిరమ్మ ఇల్లు 40 చేసామండి మేము. అందులో కూడా బలిసినోనికి ఎవ్వరికి ఇవ్వలేదు. పేదోడికి ఫస్ట్ పేదోళ్ళ ప్రియారిటీ ఇచ్చినాం. పేదోళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను లబ్ధి చేకూర్చుతా, నాకు అందరు సపోర్ట్ చేయండి. కరోనా టైంలో కూడా ప్రాణాలు తెగించి మేము రాజకీయాలు చేసినాం. అందరు చేయరండి రాజకీయాలకి. అదేవిధంగా ఇప్పుడు ఎంతో మంది ఎంతో మంది వస్తారు, అట్లాంటి కాదు. నా కుటుంబ సభ్యులలాగా వాళ్ళందరికీ నా భర్త ఇక్కడ ఒక టైంలో తను వేరే దగ్గర ఉన్నా కూడా నేను ఇక్కడ ఉంటూ కూడా నా ఫ్యామిలీ కోసం, నా ప్రజల కోసం, అందరి కోసం నేను చూసుకున్నాండి. ప్రతి ఒక్కరు గమనించాలి. కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి 6 గ్యారెంటీలో భాగంగా ప్రతి ఒక్కటి కూడా మా మహిళలకు ఫస్ట్ ప్రియారిటీ ఉచిత బస్సు, 200 యూనిట్ వరకు కరెంటు బిల్లు, 500కే గ్యాసు. అందులో ఒకటి ముఖ్యంగా చెప్పాలంటే మనకు ప్రజలందరికీ కూడా ఉపయోగకరమైనది ఏంటంటే విద్య, వైద్యం. అదొక్కటి గమనించండి. ఎందుకంటే మనకు తెలివి ఉంటే ఎక్కడైనా బతకగలుగుతామండి, అయితే గుర్తించండి. మనకు తెలివిని పెంచుకోవాలంటే స్కూల్ ఉండాలి ఫస్ట్. ఒకప్పుడు స్కూల్ ఇచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నప్పుడు, ఈ రోజు గత 15 ఏళ్ల క్రితం చూస్తున్నారు, ఎక్కడ టెండర్లు వేసి వైన్ షాప్లకు డబ్బులు ఎట్లా వస్తాయని చూసి తప్ప ఎక్కడ కూడా స్టూడెంట్స్ పట్టించుకోలేదు. అది కూడా గమనించుకోండి. మనం ఇప్పుడు ఒక వాస్తవం చెప్పాలంటే నా మాకు మేము చెప్పుకోవడం కాదండి. ఇవాళ మీరందరూ ఒక మీ సపోర్ట్ మేము ఉంటున్న బ్రహ్మరథం పడుతున్నారండి ప్రజలందరూ కూడా. మీరు గెలవబోతున్నారు, చైర్మన్ మీరే ఉండాలంటున్నారు. మీ అందరు ఆశీస్సులో ఉంటే నేను చైర్మన్ గెలిచి వచ్చి మన నర్సంపేట ప్రజలందరికీ కూడా నేను ఎల్లవేళ సేవకురాలు పని చేస్తా. Thank you. జై కాంగ్రెస్, జై గుర్తుకోండి.
మిత్రులకు నమస్కారం. నా పేరు ఓర్సు తిరుపతి, వరంగల్ జిల్లా ఓపీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ.
నేను గత 5 ఏళ్ల నుండి మా కోడలు వెనుక ఉండి వెలవేళ గైడ్లైన్స్ ఇచ్చుకుంటూ ఎంతో వెనుకపోయిన వార్డుని ఇవాళ సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. ప్రతి ప్రతి ఇంటికి సీసీ రోడ్లు వేసాం, ప్రతి ఇంటికి నల్ల కనెక్షన్ ఇచ్చాం, పేద ప్రజలకు సన్న బియ్యం ఇప్పించాం, పేద ప్రజలకు లేని వారికి అందరికీ రేషన్ కార్డులు ఇప్పించాం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం. ఇంకా మేము ఒక వార్డు గెలిచినాం, ఆ వార్డు కాకుండా ఇంకో వార్డు కూడా బాగా వెనుకబడిపోయిందని కూడా 2024లో ఇందిరమ్మ ఇల్లు కట్టారు. ఆ ఇందిరమ్మ ఇళ్ళకి 20 ఏళ్ళు అయింది, ఇప్పటి వరకు రోడ్ లేదు. వర్షం పడితే ప్రజలు నడవడానికి ఇబ్బంది. పేదవారని గమనించి ఆ రోజు 2004లో కాంగ్రెస్ ప్రభుత్వమే కట్టించింది. 6 ఎకరాల భూమి కొని ఆ కుటుంబానికి 121 గజం ఇచ్చి ఆ రోజు కాంగ్రెస్ కట్టించిన ఇల్లే తప్ప అందులో ఏం మార్పు రాలేదు. కనీసానికి వారు తాగడానికి నీళ్లు కూడా లేవు. ఈ రోజు పెద్దలు గౌరవనీయులు మాధవరెడ్డి గారు గెలిచిన తర్వాత మేము మాధవరెడ్డి గారితో మీ పాలనలో కట్టింది ఇది, అప్పుడు మీరేసిన ఇందిరమ్మ కాలనీ రోడ్లు లేవు, నల్లా లేవు, ఏం లేవు అంటే ఆయన మంచి వర్షాకాలంలో అక్కడికి వచ్చి చూడడం జరిగింది. కనీసానికి కారు పోదు, మనసు నడవడానికి కూడా లేని స్థితిలో చూసి మా కోరిక మేరకు 1,80,00,000 రూపాయలు 4వ వార్డు కూడా మంజూరు చేయడం జరిగింది. ఇవాళ ఇందిరమ్మ ఇల్లుకు 60 ఇందిరమ్మ ఊర్లకు 70 లక్షలు రోడ్ వేస్తున్నాం. ఇవాళ 4వ వార్డులో 60 లక్షల 40 లక్షలు ఒక్కడ పెట్టినాం, ఒకడ 30 లక్షలు, ఒకటి 20, మొత్తం రమారమిగా 1,80,00,000 రూపాయలు కూడా ఆ వార్డును కూడా డెవలప్మెంట్ చేస్తున్నాం. ఆ 15వ వార్డుతో సహా దాన్ని కూడా ఇవాళ అది ఐదో వార్డు అయింది, మాది 21 అయింది. మేము ఏడ ఉన్నా ఎక్కడున్నా జనానికి పనిచేసినాం. ఎక్కడ కూడా పారదర్శకంగా ఎవరికాడ 10 రూపాయలు తీసుకోలేదు. కొన్ని కొన్ని ఏరియాల్లో ప్రతి దానికి ఇంత రేట్ అని పోయిన బీఆర్ఎస్ పాలనలో కనీసానికి వాళ్ళు ఇల్లు కూడా ఇవ్వలే. ఉచిత హక్కుపత్రం ఇచ్చి మంజూరైట్కి ఇచ్చిండ్రు, దాన్ని 30,000 తీసుకున్నారు. ఆ దళిత బంధు ఇచ్చిళ్ళు, వాళ్ళు ఒప్పుకున్నారు ముఖ్యమంత్రి గారు 30% మామూలు కమిషన్ తీసుకున్నారని. మేము అట్లా ఎక్కడ కూడా రూపాయికి ఆశించలేదు. చాలా పారదర్శకంగా పనిచేసినాం, ప్రజలకు జవాబుదారితనంగా ఉన్నాం. ఈ రోజులైనా సవాల్ ఇస్తున్న ప్రతిపక్షాలకు 15వ 21వ వార్డులో కానీ 4వ 5వ వార్డులో కానీ రూపాయి కనుక నేనే కానీ మా కోళ్ళే కానీ కరప్షన్ ఉన్నట్టుంటే రాజకీయాలకు అతీతంగా పబ్లిక్లో మేము క్షమాపణ అడిగి ముక్కు రాకి రాజకీయాల పక్క తొలుగుతాం. మీకు దమ్ముంటే ఈ సవాల్ని ఎదుర్కోండి. మేము స్వచ్ఛందంగా ప్రజలకు పాలన అందిస్తున్నాం. నేను కానీ నా కోడలు కానీ, ఆడపిల్ల అయినా ఆపదంటే అర్ధరాత్రి అయినా పోతుంది అమ్మాయి, బైక్ వేసుకొని వెళ్ళిపోయి వాళ్ళకి సేవ చేస్తుంది. నాకు ఫోన్ చేస్తే నేను వెళ్ళిపోతా. ప్రతి పేద ఇంటికి కూడా మేము గెలిచినామని అనుకోకుండా వారికి కష్టసుఖాలు, సావులకు, బతుకులకు ఎన్నో ఎన్నో వీటిని ఆదుకొని ముందున్నాం. అందుకోసమే ధైర్యంగా ఇలా ప్రజలు చెప్తాను, అన్నా నువ్వేం టెన్షన్ పడకన్నా, మేము ఉన్నాం. ఎవరు ఎన్ని జిమిక్రీలు చేసినా వాళ్ళకు ఓటు అడిగే హక్కు లేదు, మేము వాళ్ళకు ఓటు వేయం. నువ్వు మీరే రావాలి, మీ కోడలేగా ఉండాలి, ఆమె చైర్మన్ క్యాండిడేట్గా ఉన్నది కనుక చైర్మన్ కావాలి, మా వారిని ఇంకా తీర్చిదిద్దుకుంటాం సుందరంగానే. వారి ప్రోత్సాహంతో మేము ప్రజలలో దూసుకుపోతున్నాం. ఇవాళ వచ్చిన ర్యాలీ కూడా 21వ వార్డు ప్రజలే వచ్చిళ్ళు, వాళ్ళంతా స్వచ్ఛందంగా వచ్చారు. వాళ్ళ పట్టుదల చూస్తే ఆల్రెడీ మేము గెలిచినాం. మేము ఆల్రెడీ నర్సంపేట ప్రజలకు అందరూ కూడా మా కోడలు, ఆమె వెనకాల నేనుండి పెద్దలు గౌరవనీయులు దొంతి మాధవరెడ్డి సహాయకారంతో నర్సంపేట ప్రజల పట్టణ ప్రజలందరూ కూడా సేవ చేసే అవకాశం కల్పిస్తారు పెద్దలు గౌరవనీయులు మాధవరెడ్డి గారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు నమస్కారం. Thank you.